రేపల్లె దగ్గర ఎవరైనా ఉంటే గుమగుమల అనే రెస్టారెంట్లో ఇక్కడ మటన్ బిర్యానీ దొరుకుతుంది. దమ్ బిర్యానీ ఉంది. దమ్ బిర్యానీ కాదు, గ్రేవీ బిర్యానీ. దమ్ బిర్యానీ ఇంకా బాగుంటుందంట.
Friends, welcome to Chinni vlogs. ఈరోజు మనం బయటకు వెళ్తున్నాం, బోర్ కొడుతుందని చెప్పేసి మేము బయటకు వెళ్ళి ఏమేం చేస్తాం అనేది చూసేద్దాం రండి.
ఈ వీడియో అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అయిపోయి వెళ్ళి అంటే ఎక్కడెక్కడ ఏమేం చేస్తాము అంటే రెస్టారెంట్కి అట్లకి ఇట్లకి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళి ఎట్లా అంటే ఫుడ్ టేస్ట్ అవన్నీ ఎలా ఉంటాయి ఈ వీడియోలో కంటిన్యూ చేస్తాం.
Let's start. నిమ్మకాయ.
చిన్న.
ఇవాళ మేము రెస్టారెంట్
ఏంటి సైలెంట్ కూర్చో. అమ్మ ఏంటి? ఆగు. ఇదే పక్కన అయితే పంపించారు. సైలెంట్గా ఉండాలి. ఏది మళ్ళీ?
రసం.
ఇవాళ మేము వచ్చేసి రెస్టారెంట్కి వచ్చామాట.
ఆ,
అప్పుడు తర్వాత పార్క్ వెళ్ళి, తాగి వెళ్ళి, వాసన వెళ్ళి ఎంజాయ్ చేస్తాం అన్నమాట.
ఆ, ఆ.
ఇంకోసారి
తిను. మీ నాన్న ఉల్లిపాయ తినేస్తున్నాడు, తినేసా.
బిర్యానీ పెట్టిన తర్వాత నిమ్మకాయ పిండుకొని ఇది చూసుకుంటా.
ఆగు. ఆగు, ఆగు. ఒక్కసారి ఆగు. ఆ, నోట్లో
వద్దు.
టేస్ట్ బాగుందంట, తీయగుందంట ఇది.
వద్దు.
ఒక్కసారి ఒక్కసారి తిను. Please please please.
ఈ ఉల్లిపాయలు అయిపోతాయి స్పీడ్గా.
నీకు
సూపర్ ఉంది దీంట్లోనూ. సాల్ట్ సాల్ట్
ఇది చూడు.
ఎట్టుంది?
సూపర్.
సూపర్.
నిమ్మకాయ నా దాంట్లో వేయి.
తింటే స్టైల్గా ఉంది నాన్న, తింటే బాగుంది. ఆకు ఆకు ఆకు.
వంకాయ వంకాయ ఎట్లా చేసుకో, మమ్మీ తీసుకుని అట్లా తీసుకో.
ఏంది?
మోడరం ఆగు, చెప్పు.
మా
Taste wonderful.
ఉల్లిపాయ టేస్ట్ సూపర్.
ఇప్పుడు బాగా తినే.
సరే అంతే.
ఓ
ఒక పీస్ చాలు.
నీకు ఇంకా కావాలా? సరే.
బాగుందా?
బాగానే ఉంది.
చికెన్ అది చికెన్ చికెన్ బిర్యానీ తింటావా? సరే.
బాగుందా? కష్టంగా ఉంది. బాగుంది.
ఏంటమ్మా ఇలా అని బాగుంది బాగుంది. టేస్ట్ అదిరిపోతుంది. ఏంటి మొత్తం తినేస్తున్నా?
ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు?
ఎందుకు First tomato sauce mixed content అన్నమాట. ఇప్పుడు ఇది మిక్స్డ్ కంటెంట్, దాంట్లో ఉల్లిపాయ కూడా మనం మంచిది.
ఉల్లిపాయ నిమ్మకాయ.
నిమ్మకాయ నిమ్మకాయ అలా ఉంచుకొని
అబ్బో బలి సూపర్ నాన్న.
టేస్ట్ మరి అదిరిపోయింది. ఇది ఆయిల్ ఫ్రైడ్ అన్నమాట. ఇది
ఎన్నిసార్లు వచ్చాను కానీ తిన్నా.
ఆహా, అంతకుముందు ఇది లేదు, ఎక్కడ ఇది లేదు, ఇప్పుడే వచ్చింది.
ఉల్లిపాయ.
నాలుగు నాలుగు.
నేను వచ్చేసి మటన్ బిర్యానీ ఫస్ట్ టైం తింటున్నాను. అసలు ఎక్స్పెక్ట్ చేయాలి నేను ఇట్లా ఉంటుంది, చికెన్ లాగా ఉంది అసలు, జ్యూసీ జ్యూసీగా మంచిగా మటన్ బిర్యానీ.
ఇచ్చుమ్మది
నేను ఎప్పుడు తినలా రెస్టారెంట్లో, అట్లా ఒకసారి తిన్నా ఫస్ట్, మళ్ళీ వచ్చేసి ఇప్పుడు తింటున్నాను. మటన్ బిర్యానీ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు. మేము చికెన్ లాగే ఉంది సేమ్, అసలు ఏమనిపించట్లా. బాగుంది కదా.
నేను టేస్ట్ చేయలే ఇంకా బిర్యానీ, స్టార్టర్లోనే ఉన్నా.
పిచ్చమ్మా బాగుందా?
బాగుంది, సూపర్.
సూపర్. అసలు నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అసలు. క్వాలిటీ అయితే క్వాలిటీ కాంటినెంట్. అసలు బిర్యానీ అయితే జ్యూసీ జ్యూసీగా అసలు మామూలుగా లేదు. నేనైతే ఇప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తింటాం. ఫస్ట్ టైం అయినా కానీ టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు రేపల్లె దగ్గర ఎవరైనా ఉంటే గుమగుమల అనే రెస్టారెంట్లో ఇక్కడ మటన్ బిర్యానీ దొరుకుతుంది, దమ్ బిర్యానీ. అంటే దమ్ బిర్యానీ కాదు, గ్రేవీ బిర్యానీ. దమ్ బిర్యానీ ఇంకా బాగుంది, అవైలబుల్గా లేదు. గ్రేవీ బిర్యానీ తీసుకున్నా, అసలు ఎక్సలెంట్గా ఉందండి. చిన్న ఎట్లా ఉంది?
చింతల్లి నువ్వు ఎక్కడున్నా?
ఇంకా అవలా, మా అందరికి అయిపోయింది. అమ్మా మీదేంటి థమ్స్అప్ అది తాగు. దాచిపెడుతుంది అన్నీ.
నాకు కొంచెం తాగుతాను.
ఎందుకు?
తాగు కొంచెం. చాలా ఎక్కువ పెట్టావు.
కొద్దిగా మేడం ఎక్కడికి అయ్యా?
లైటింగ్ పట్టుకో మా కింద.
ఏయ్
ఏంటి?
తినండి. ఇప్పుడు తిరగాల,
కాళ్ళు పెట్టు, ఇటు కాళ్ళు పెట్టు. పట్టుకో ఇచ్చిందాలే, పట్టుకోండి,
తప్పుకోండి. స్పీడ్గా తిప్పు, స్పీడ్గా స్పీడ్గా.
పట్టుకో తిందాలే.
ఫస్ట్ ఇది ఎక్కు.
దాని మీద
నువ్వు కూడా ఎక్కు, పట్టుకో.
ఆగా, ఎక్కు.
ఏం కాదు ఏం కాదు, ఎక్కు ఎక్కిచ్చమ్మా.
ఎక్కు. ఏం కాదు.
ఏం కాదు. ఇప్పుడు అది ఎక్కుతున్నావు మళ్ళీ తిరిగి తిరిగి. జాగ్రత్త,
మెల్లిగా.
మెల్లిగా. నెక్స్ట్ ఆగు, అన్నయ్య ఎక్కుతున్నాడుగా. చిన్న రెస్ట్ రూమ్లు ఉంటాయి చూడు ఇటు సైడ్ కానీ. ఓకే అయిపోయింది. ఇంకా ఎటు వెళ్దాం? నీళ్ళు లేవు అయినా.
తప్పు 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 తప్పు. ఊగామంది.
వీడేం చేస్తున్నాడు?
మధు.
ఊగుదుకు నాకు. ఎక్కు మరి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాం. మీకు ఇట్లాంటి వీడియోలు ఏమైనా కావాలంటే మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎక్కడెక్కడ ఇట్లాంటి వీడియోలు తీయాలని. మేము ఆ వీడియోలు తీయడానికి ట్రై చేస్తాము. ఈ వీడియో తింటే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.